Bigg Boss season eight లో ఇవాల్టి ఎపిసోడ్ కి సంబంధించిన మూడో ప్రోమో అయితే రిలీజ్ అయింది. ఇందులో భాగంగా బిగ్ బాస్ నిఖిల్ ని కన్ఫెషన్ రూమ్ లోకి పిలుస్తారు. ఆ తర్వాత బిగ్ బాస్ నిఖిల్ ని హౌస్ ఎలా అనిపిస్తుందని అడుగుతారు. దానికి నిఖిల్ చాలా కొత్తగా ఉంది బిగ్ బాస్ అని సమాధానం చెప్తాడు. దాని తర్వాత బిగ్ బాస్ హౌస్ లో నీకు నచ్చిన ఇంటి సభ్యులు ఎవరు అని అడుగుతాడు. ఇక దానికి నిఖిల్ చాంతాడు అంత లిస్టు చెప్తాడు. పృథ్వీ, నైనిక, విష్ణు అంటూ ఒకరి పేరు మాత్రమే చెప్పాలని అంటాడు బిగ్ బాస్. ఇక దానికి సోనియా అని అంటాడు నిఖిల్. ఇక దాని తర్వాత మణికంఠ కన్ఫెషన్ రూమ్ లోకి పోయిన తర్వాత సీన్ అయితే చూపిస్తారు. మణికంఠని కూడా సేమ్ క్వశ్చన్ హౌస్ లో ఎలా అనిపిస్తుంది నీకు, ఎవరు నీకు బాగా నచ్చుతున్నారని అడుగుతారు. ఇక ఫేవరెట్ హౌస్ మేట్స్ ఎవరని అడగ్గా నబీల్ అని బదులిస్తాడు మణికంఠ. అలాగే బయటకు వెళ్ళిన తర్వాత విష్ణు చంపేస్తుంది బిగ్ బాస్ అని అంటాడు. ఇక కట్ చేస్తే మళ్ళీ నిఖిల్ కన్సెషన్ రూమ్ లోకి వెళ్తాడు. ఇక బిగ్ బాస్ మాట్లాడుతూ మీ ముందు ప్రేరణకి ఎంతో ఇష్టమైన పావుబాజీ, అలాగనే హస్బెండ్ నుంచి మెసేజ్ కూడా ఉందని చెప్తాడు. అలాగే సీత, నబీల్ ఇంటి నుంచి కూడా వారికి ఎంతో ఇష్టమైన ఫుడ్ వచ్చిందని చెప్తారు. ఇక వీటిలో మీరు దేనిని తీసుకుంటారని బిగ్ బాస్ నిఖిల్ని అడుగుతారు. దాని తర్వాత నిఖిల్ ఎంతో ఎమోషనల్ అవుతాడు. అట్లీస్ట్ నేను ఇద్దరినైనా తీసుకువెళ్ళొచ్చా అని అడుగుతాడు. ఇక దానికి బిగ్ బాస్ కుదరదు అని గట్టిగా చెప్పడంతో ప్రేరణ ఫుడ్ ని అలాగనే హస్బెండ్ తనకి రాసిన లెటర్ ని తీసుకువెళ్తాడు నిఖిల్. ఇక సీత మరియు నబీల్ నిఖిల్ అలా చేసినందుకు కన్నీళ్లు పెడుతూ బాధపడుతూ ఉంటారు. దాని తర్వాత నాగమణికంఠ ముందు యష్మి, పృథ్వీకి సంబంధించిన ఫుడ్ పెడతాడు బిగ్ బాస్. ఇక నాగమణికంఠ ఆ ఫుడ్ లో ఒకరిది సెలెక్ట్ చేయమంటాడు బిగ్ బాస్. దానికి మణికంఠ మాట్లాడుతూ నా మనసుకి పృథ్వీది అనిపిస్తుంది బిగ్ బాస్, అందుకని నేను పృథ్వీది తీసుకుంటున్నానని చెప్తాడు. ఇక యష్మి గుక్క పెట్టి ఏడుస్తూ ఉంటుంది. అలా హౌస్ మొత్తం ఉద్వేగభరితంగా అవుతుంది. ఇక ఇక్కడితో ఇవాల్టి మూడో ప్రోమో అయితే ఎండ్ అవుతుంది. ఇక వీడియో చూసిన తర్వాత హౌస్ మేట్స్ ముఖ చిత్రాలు చూసిన మీకు ఏమనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి.